Hi అండి, welcome to cooking with Kumari. ఈరోజు అయితే కాలిఫ్లవర్ మంచురియా ఎలాంటి సాసులు ఉపయోగించకుండా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ మంచూరియానైతే మా వారు చేశారు. ఈ మంచూరియా మరింత టేస్టీ కోసం ఒక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేశారు. అదేంటనేది వీడియో లాస్ట్లోనైతే తెలుస్తుంది. అవి మీరు కూడా వేస్తారా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కాలీఫ్లవర్ తీసుకొని, నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాక ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ పట్టుకున్నాక చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ అయితే వేసుకుందాము. వేసుకున్నాక 5 మినిట్స్ అలానే ఉంచుకోవాలి. 5 మినిట్స్ అయ్యాక తీసి ఒక ప్లేట్లోకి వేసుకున్నాక వేరే గిన్నెలో వేసుకున్నాక, నేనైతే అదే గిన్నెలో వేసుకుంటున్నాను. వేసుకున్నాక 3 స్పూన్ల కార్న్ఫ్లోరు, 3 స్పూన్ల మైదా, 3 స్పూన్ల బియ్యపిండి, 3 స్పూన్ల శనగపిండి ఇవన్నీ కూడా వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మొత్తం ఓసారి కలుపుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కూడా మొత్తం కలుపుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసుకోవాలి. వేసుకున్నాక వెంటనే కలుపుకోకుండా కొంచెం ఫ్రై అయ్యాక కలుపుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాక ఈ విధంగానే మొత్తం వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడైతే ఒక క్యారెట్, 2 క్యాప్సికమ్, 3 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, ఒక 10-15 పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకొని మరో కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించుకున్నాక పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం వేగాక కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం వేగాక క్యారెట్ కూడా వేసుకొని కొంచెం వేగాక క్యాప్సికమ్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలుపుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని మొత్తం కలుపుకున్నాక మూత పెట్టుకొని 5 మినిట్స్ మగ్గించుకోవాలి. 5 మినిట్స్ మగ్గించుకున్నాక మూత తీసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ గరం మసాలాను అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. మొత్తం కలుపుకున్నాక 2 టీ గ్లాసుల వరకు వాటర్ పోసుకొని కలుపుకున్నాక 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎలాంటి సాసులు ఉపయోగించలేదు కాబట్టి షుగర్ వేసుకుంటున్నాము. వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్ మగ్గించుకున్నాక మూత తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాలిఫ్లవర్ వేసుకున్నాక మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మరో 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఈలోపు అయితే ఒక చిన్న కప్పు తీసుకొని 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, కలుపుకున్నాకైతే ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత మూత తీసుకొని కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తారని చెప్పాను కదా, అవి ఇవే నువ్వులు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్ పక్కన పెట్టుకున్నాక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా నెక్స్ట్ టైం మంచూరియా చేసేటప్పుడు ఇలానే ట్రై చేయండి. నువ్వులు వేయటం మాత్రం మర్చిపోకండి. నువ్వుల వల్ల టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాంటి మరెన్నో టేస్టీ ఫుడ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. బాయ్.